ర్యాబిట్ తినబోతున్నాం. బాగాలేకపోతే నన్ను వేసుకోకండి. నాతో పాటు చాలా మంది షాక్ అవుతారు, అది వేరే విషయం. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే ఏదోలా ఉంది. ఏంటో ఈ మధ్యన ఈ ఫుడ్ ని మనం వదులుతున్నా సరే అది మనం వదలట్లేదు. ఈ మధ్యన ఎక్కువ ట్రై చేసేస్తున్నాం. ఆబ్వియస్లీ మీకు ఈ పాటికి అర్థమైపోవాలి, ఒక Pan Asian Food అయితే ట్రై చేయబోతున్నాం. అంటే మనం అనుకోని వెళ్ళట్లేదు, బట్ అక్కడ ఒక డిన్నర్ కి వెళ్తున్నాం. మన బిల్లు కాదు ఏం కాదు, మనం జస్ట్ వెళ్ళి వాళ్ళని కలిసి భోజనం చేసి వచ్చేయడమే. అది కూడా మన వైజాగ్ లోని. అండ్ దానికి తోడు ఈ వీడియోలోనే ఏంటంటే ఒక స్టార్ ప్రాపర్టీలోని Pan Asian Food ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. హోప్ ఇక్కడ ట్రై చేసిన ఏషియన్ డిషెస్ లోని టేస్ట్ బాగుండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఎందుకంటే బాగాలేదు అనిపిస్తే మాత్రం బాగాలేదని చెప్పేస్తాను, తర్వాత మళ్ళీ నేనే కాయాలి. బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ఎవ్వరు తిట్లు కాయకుండా మంచిగా వీడియో వెళ్ళిపోద్ది, ఓకేనా? సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. గాయ్స్ వచ్చేసాం మన లొకేషన్ కి. ఇదేనమాట మన లొకేషన్. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి welcome grand bay hotel అనమాట. ఇది కూడా one of the star property మన వైజాగ్ లోని. ఇక లోపలికి వచ్చేసాం మనం. అండ్ మనకి స్టార్ హోటల్స్ లోని లోపల చాలా సైలెంట్ గా ఉంటది, మాస్ మాస్ గా ఉండదు కదా, ఫుల్ క్లాస్ గా సైలెంట్ గా స్లో మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటది. సో లోపలైతే మనకి ఇలా ఉంది అంబియన్స్. ఆహాహాహా, చూసారా ఎంత లగ్జరీ ఎంత ప్రీమియం గా ఉందో. నేను కూడా గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, ఎందుకు మళ్ళీ వీళ్ళు వాళ్ళు చూస్తారని చెప్పి. ఇక్కడ ఏంటి పియానో ఉందనుకున్నానుగా, ఇక్కడ షో పీస్ అనమాట. ఏ ఉంది, ఇది ఓపెన్ చేయాలేమో. ఇది ఓపెన్ చేస్తే ఇందు లోపల ఉంటది నొక్కడానికి. నైస్. అండ్ ఇక్కడ ఏవో పెయింటింగ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మంచి ఆర్ట్ వర్క్స్ ఉన్నాయి చూడండి. సో అదనమాట ఇక్కడ వెయిటింగ్ ఏరియా, మొత్తం ఇలా కూర్చోవచ్చు, సోఫాలన్నీ వేసి ఉన్నారు. అండ్ హోటల్ లోపలే చెట్టు కూడా ఉంది. స్టార్ ప్రాపర్టీ కదా, హోటల్ లోపల పెడతారులే కొద్ది లుక్ కోసం. అండ్ ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ లోని గ్రాండ్ బే హోటల్ కి మంచి అట్రాక్షన్. వావ్. సో గైస్ మనం లోపలికి అయితే వచ్చేసాం.
అలా కొట్టావు.
అండ్ ఇక్కడ మన పెద్ద మనిషి కూర్చొని ఉన్నాడు. గురు హాయ్ చెప్పు గురు.
హాయ్.
గురు, ఈ రోజు మనం చూపిస్తున్న <clears throat> Pan Asian Food ముఖ్య అతిథుడు, ముఖ్యమైన కారణం ఈడే. గురు నీకు తెలుసా Pan Asian Food మన దాంట్లో చూపిస్తే ఏ రకంగా ఉంటుందో, ఏ రేంజ్ లో ఉంటుందో?
ఏంటి? Pan Asian Food కొన్ని బావుంటాయి గురు.
అంటే ఏవో కొన్ని బాగోని ఉంటాయి కదా, ఆ బాగోని బాగాలేదని చెప్పావనుకో మన వాళ్ళు అఫెండ్ అయిపోతారు చాలా ఈజీగా.
<chuckles> అంటే అందరి టేస్ట్ బడ్స్ ఒకలా ఉండవు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతది. అండ్ పాన్ ఏషియన్ మన సౌత్ ఇండియన్ ఫుడ్ కంటే డిఫరెంట్ ఉంటది.
అంటే నేను యాక్చువల్గా
ఆ టేస్ట్ గాని, ఇది గాని. కొంతమందికి నచ్చుతది. డిఫరెంట్ ఫుడ్ టేస్ట్ చేసే వాళ్ళకి అది నచ్చుతది మరి.
ఇక్కడ బాగుంటుందా?
ఇక్కడ బావుంటది.
ఓకే, నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. అండ్ ఇంకోటి ఏంటంటే మనోడు చెప్పినట్టు కొందరి దగ్గర బాగుంటుంది, కొందరి దగ్గర బాగోదు అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనకి బిర్యానీ ఒకరి దగ్గర బాగుంటే ఇంకొకరి దగ్గర బాగోదని ఎలా ఉంటుందో, అలాగే Pan Asian Food లో కూడా ఒకరి దగ్గర బాగుంటుంది, ఒకరి దగ్గర బాగోదని ఉంటుంది. బాగోలేని దగ్గరికి వెళ్ళి నేను ట్రై చేసి బాగాలేదని చెప్పినా తప్పు అయిపోయింది అయ్యా.
మరీ ఘోరంగా చాలా హార్ష్గా మాట్లాడుతున్నారు. సర్లే అదంతా ఎందుకులే కానీ గురు వద్దులే గురు, ఎందుకు గుర్తు చేస్తున్నావు వదిలే.
టానిషన్ ఎక్కడ ట్రై చేసావు గురు?
సో గైస్ అదంతా కాదు. అండ్ ఇక్కడ మనకి స్టార్ ప్రాపర్టీ కాబట్టి ఇందు లోపల కొద్దిగా ప్రీమియం గా ఇలాంటి సైలెంట్ సైలెంట్ గానే మాట్లాడాలి. బ్యాక్గ్రౌండ్ లో మీరు వింటున్నారా సోల్ ఫుల్ మ్యూజిక్ ఒకటి అలా మ్యూజిక్ రన్ అవుతూ ఉంటది. సో అరుసుకొని మాట్లాడడం అవ్వదు ఇక్కడ. మళ్ళీ అలా మాట్లాడితే అందరు మన వైపే చూస్తారు, ఎందుకంటే కొద్దిగా ఫారినర్స్ వీళ్ళందరూ స్టే చేస్తారు కదా ఇక్కడ. సో వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏం అవ్వకూడదని చెప్పి అందుకే స్టార్ ప్రాపర్టీలోని మనం చేసే రోత పనులు చేయకుండా డిగ్నిటీతో వచ్చి కూర్చొని తినేసి వెళ్ళిపోవాలి. సో అదనమాట. ఈ పైన ఉన్నవన్నీ చూసారా, ఈ పైన ఎంత రూమ్స్ అనమాట. సో ఈ కిందన మనకి 3 రకాల రెస్టారెంట్ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి రెండు వైపులు రెండు ఉన్నాయన్నమాట రెస్టారెంట్లు. ఇటు సైడ్ వచ్చేసరికి దక్షిణ్ అనేసి ఒక రెస్టారెంట్ ఉంటుంది, సౌత్ ఇండియన్ ఫుడ్. అండ్ ఇది వచ్చేసరికి కాయ్ అనమాట, కాయ్ రాజా కాయ్. ఇది వచ్చేసరికి welcome cafe oceanic అని ఒకటి ఉంది. ఇవి కిందన ఉంటాయి అనమాట. సో ఇందులో అప్పుడప్పుడు ఫుడ్ ఫెస్టివల్స్ జరుగుతాయి. ఇది వచ్చేసరికి కాయ్ పాన్ ఏషియన్ ఉంటది అనమాట, కాయ్ క్యూరేటెడ్ ఏషియన్స్. ఈ గురి ఇది రాక్ అట్ట, రాక్ ఇది రాయ, గరుగ్ గరుగ్గా ఉంది, బాగుంది. సో ఇలా మనకి బయట స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటది. ఇది ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉంటది. రూమ్స్ నుంచి కొద్దిగా మనకి బీచ్ అలా కనిపించిన లాగా. అండ్ దీని ఎదురుగానే మనకి ఇక్కడ నో హోటల్ ఉంది. అండ్ ఇక్కడ గేట్ వే హోటల్ ఉండేది, అది మధ్యన అదిగో కూల్ చేస్తున్నారు గేట్ వే హోటల్ ని. ఈ వరుణ్ గ్రూప్ వాళ్ళే ఆ సైట్ ని తీసుకున్నారు. సో తాజ్ గేట్ వే ని కూల్ చేసి అక్కడ ఇంకొక వరుణ్ గ్రూప్స్ ఒక హోటల్ అయితే రాబోతుంది. ఇది వచ్చేసరికి లోపలికి వెళ్దాం మనం. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఎంట్రన్స్ లోని ఒక చైర్ అయితే పెట్టారు. చైర్ మీద పెయింట్ చుక్కలు పడిపోయి ఉన్నాయి. సో ఈ బ్యాక్గ్రౌండ్ లో ఇక్కడ కూర్చొని ఫోటోలు దిగొచ్చు. ఇది సిగ్నేచర్ అన్నమాట ఇక్కడ. అండ్ దాంతో పాటు లోపల అంబియన్స్ ఇలా క్లాస్ గా కొద్ది ప్రీమియం గా ఉంటది. ఇక ప్రతి టేబుల్ లోని ఇలా క్యాండిల్ పెట్టారు, క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా. క్లాత్ తో ఏదో మంచిగా డిజైన్ చేసి పెట్టారు. మా టేబుల్ నిండా ఇలా సెరామిక్ గ్లాసులే ఎక్కువ ఉన్నాయి. నాకేమో చేదో లాగదు, ఏది కింద పడిపోద్ది ఏది పడేస్తానో తెలియదు. ఫోన్లే ఏది పడినా మరి అవియే చూసుకుంటాడు. ఏ గురు అంతేనా?
నేను గుడ్లు కాదు, పెప్పర్.
ఏంటివి గుడ్లు? గుడ్లా భలే ఉన్నాయి ఇవి. What is this? Jasmine tea. Okay, first ఇలా రాగానే జాస్మిన్ టీ పోసారు ఇందులో. ఈ గ్లాస్కి మనకి హ్యాండిల్స్ ఉండవా? మంచి పొగలు వస్తున్నాయి, ఒకసారి తాగుదాం. బాగుంది. స్టార్టింగ్ తాగినప్పుడు నీళ్ళు తాగినట్టే ఉంది, కానీ తర్వాత నాలుగు మీద చేదు తెలిసింది గురు. పర్లే బాగానే ఉంది. అన్నీ వేసుకొని తాగేస్తే ఇంకా బాగుంటుంది. ఏదో కాంప్లిమెంటరీ ఇచ్చినట్టు. బ్రో this is కాంప్లిమెంటరీయా? Complementary ఇచ్చారు అంతే. దీని మీద మనకి ఆరెంజ్ టాప్ దిలా కాల్చి పెట్టారు దీని మీద.
హునాన్
Hunan chicken. Okay okay. ఇది వచ్చేసరికి హునాన్ చికెన్ అంట. మనకి నార్మల్ చిల్లీ చికెన్ ఎలా ఉంటుందో అలాగే ఉంది లుక్. టేస్ట్ చేద్దాం. టేస్ట్ కూడా మనకి నార్మల్ చిల్లీ చికెన్ ఎలా ఉంటుందో అలాగే ఉంది, స్వీట్ అండ్ స్పైసీగా బాగుంది ఇది. అంటే మనకు తగ్గ ఉంది కదా, అందుకే నచ్చిందిలే. Water chestnut in barbecue sauce. ఇది వచ్చేసరికి వాటర్ చెస్ట్నట్ అంట, ఏదో స్టెమ్ తిన్నట్టు.
క్రంచీగా ఓకేనా?
Sea food futomaki. And what are these three?
Scallion garlic sauce, pickle vegetable, spicy ginger.
Scallion garlic sauce, pickle vegetable, Spicy ginger sauce. Okay, ఓ ఇది థర్డ్ ఐటమ్. ఇది వచ్చేసరికి దిమ్సుమ్ అనమాట.
This is comes with
సో ఇలాగ ఉంటాయి మోమోస్ లాగా. సో గైస్ పాన్ ఏషియన్ ట్రై చేస్తున్నాం కాబట్టి మన స్పూన్లతో పని అవ్వదు, మన ఆయుధాలు తీయాల్సిందే. గురి పట్టుకెళ్ళిపోవచ్చా చాప్ స్టిక్స్? కాదు కానీ ఈ చాప్ స్టిక్స్ చూడు ఎంత ప్రీమియంగా ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసరికి చాప్ స్టిక్స్ పెట్టుకోవడానికి స్టాండ్, ఇలాగ ఎంగిల్ కింద పెట్టేయకుండా ఇలా స్టాండ్ మీద పెట్టుకోవాలి. సో మనకి సూషితో పాటు సోయా సాస్ అనేది ఇస్తారు, దీనిలో డిప్ చేసుకొని తినాలి. సూషి ట్రై చేద్దాం. ఇక్కడ ఇలా గ్రీన్ చట్నీ ఇచ్చారు, బాగుంటుంది గురు. తిను కొద్దిగా తిను.
వద్దు నాకు వద్దు, నాకు తెలుసు, నాకు తెలుసు ఆ మింట్ ఫ్లేవర్.
మింటే కదా గురు, ఒక్కసారి మింట్ ప్లీజ్ గురు.
వద్దొద్దు నాకు.
ఈ సూషిని సోయా సాస్లో డిప్ చేసుకొని ట్రై చేద్దాం.
టేస్ట్ టేస్ట్.
ఏంటో ఈ మధ్యన ఈ సూషి మనల్ని వదలట్లేదు. బాగుంటుంది అనుకుంటున్నాను, బాగాలేకపోతే నన్ను వేసుకోకండి. బాగుంది, సూపర్. అబ్బా ఈ గ్రీన్ది ఇందాక జస్ట్ ఇంతవరకే గ్రీన్ది పక్కన అంటించాను, దానికి అంత కారంగా ఉంది. ఎప్పుడు ఇంత ఎక్కువ ఎక్కువ ట్రై చేయలేదు, జస్ట్ ట్రై చేసాం కానీ మామూలు కారంగా లేదుగా. అది మొత్తం ఆ స్పూన్ అలా తినేస్తే మాత్రం పక్కా నోరు బ్లాస్ట్ అయిపోద్ది, అంత స్పైసీగా ఉంటుంది. సో ఈ డంప్లింగ్తో పాటు మనకి ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ ఇది ఇచ్చారు కదా.
నాకు వీడియో తీయి.
ఇక్కడ ఐటమ్స్ అన్నీ మనకి ఎప్పుడో తినలాగా అనిపించినా సరే పేర్లు మాత్రం చాలా కఠినాత్మకంగా చాలా కష్టంగా ఉన్నాయి, నోరు తిరగట్లేదు.
లోపల తోటకూర స్టఫ్ చేసినట్టున్నారు.
వావ్, ఫుల్ హెల్దీయే. మనం కొద్దిగా రెడ్ దాంట్లో సాస్లో ముంచుకొని ట్రై చేద్దాం.
తోటకూర గురు అది.
బాగుంది. ఏంటో ఈ మధ్యన Pan Asian Food ఎక్కువ నచ్చేస్తుంది నాకు గురు.
సరే పెట్టుకో మరి అందులో.
ఇప్పుడు స్కాలియన్ గార్లిక్ సాస్ అన్నారు కదా, కాంప్లికేట్ చేసి స్కాలియన్ గార్లిక్ సాస్ అని కొద్దిగా అలా ఉంది కానీ పేరు స్కాలియన్ అనుకుంటే ఏమనుకుంటున్నావు చెప్పు?
ఏంటి
స్కాలియన్ అంటే ఏం లేదు, స్ప్రింగ్ ఆనియన్స్.
మరి ఆనియన్స్ లేవు అందులో?
స్ప్రింగ్ ఆనియన్స్లో ఆనియన్స్ వేస్తారేంటి?
అట్లా స్ప్రింగ్ లాగైనా కదా ఉండాలి కదా.
స్ప్రింగ్ ఆనియన్స్ కాడలు కూడా అవి ఒకసారి తీయి, చాప్ చేసి వేసారు. స్ప్రింగ్ ఆనియన్ కాడలు, కాడలు.
ఆహా ఓకే ఓకే. అబ్బా
Spring onion garlic sauce అంటే మరి బేసిక్ అయిపోద్ది కదా, అందుకే స్కాలియన్ గార్లిక్ సాస్. విన్నోడు మళ్ళీ అడుగుతాడు ఇంకోసారి చెప్పండి అంటారు. స్ప్రింగ్ ఆనియన్ అంటే మళ్ళీ రిపీట్ చేయమని అడగరు.
ఆహా, పానేషియన్ భాషలో అలాగే చెప్తారు.
నువ్వు సైలెంట్గా నీకు పాన్ ఏషియన్ గురించి తెలియదు. మన వాళ్ళు కొంతమంది ఏంటంటే చిన్నప్పటి నుంచి ఏదో అక్కడే జపాన్లో పుట్టి పెరిగిన వాళ్ళలాగా ఆన్సర్ చేస్తే నేనేం చెప్తాను, నేనైతే జపాన్లో పుట్టి పెరగలే, ఈ రోజు దాకా ఆన్లైన్లోనే జపాన్ చూడడం తప్ప
ఇన్స్టా యూట్యూబ్లో తప్ప అక్కడ చూడలేదు మేము.
మాకు తెలియదు జపాన్లో ఫుడ్ ఎలా ఉంటుందో. ఇలాగే చెప్తాను మీకు గైస్. ఇది ఓన్లీ నాప్కిన్ ఆర్ట్ కాదు గైస్. మన దీని మీద పెట్టారంటే దీనికంటూ ఒక అర్థం ఉంటుంది. ఇది ఇలా చేసి ఇలా పెట్టుకోవాలి. ఇది ఒక క్యాప్. అలావుద్దీన్ ఫ్రెండ్లా ఉన్నానా అయ్యా, ఇది ఇలాగ ఇచ్చారు కదా అని చెప్పి పెట్టుకొని ఉండొద్దు, చేతులు తుడుచుకోవడానికి ఇలా చెప్పేయండి,
అలా వేసుకుంటారా మరి కింద?
ఒంటి మీద పడకుండా. కిందన కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకుంటారు, అలా కూడా వేసుకుంటారు గురు.
మరి రెండు ఇవ్వచ్చు కదా వాళ్ళు, ఒకటే ఎందుకు ఇచ్చారు?
అడిగితే ఇస్తారు ఇంకోటి. ఇగో ఐటమ్స్ వచ్చాయి ఇంకా పాన్ ఫ్రైడ్ నూడిల్స్ అండ్ ఇక్కడ మనకు ఒక గ్రేవీ టైప్ ఒక చికెన్ అయితే ఇచ్చారు.
సూప్
ఇది అది మిక్స్ చేసుకుని తినాలేమో.
ఒక నూడిల్స్ తినడానికి ఎంత ఎగ్జైట్మెంట్ ఇంతకుముందు ఎప్పుడు లేదు గురు. అబ్బో పిజ్జా షేప్లో ఉందంటే దీని మీద డైరెక్ట్ అది ఓన్లీ నూడిల్స్, దాని మీద మనకి గ్రేవీ చికెన్ వేస్తున్నారు. చికెన్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి గురు. సో దీని మీద మనకి కొద్దిగా కరకరలాడుతున్నాయి చూడండి, ఇలా ఫ్రై చేశారు. కానీ వీటిల్లోని ఎంత వేడిగా ఉంటుంది కదా, ఆ పొగ చూడు, నార్మల్ పొగ కూడా కాదు.
ఇది ఒకటి తీవా? అదే ఒకసారి ఆగు, నీకు కూడా వీడియో తీయాలి.
ఈ సాస్ అయితే మంచి చాలా థిక్గా ఉంది.
మరి ఎందుకు వచ్చావు అయితే స్టార్టింగ్ నుంచి?
ఇందులోని మనకి బ్రోకలీ ఉంది, స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, అండ్ జుక్కుని, క్యారెట్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
డిఫరెంట్ బాగుంది.
ఈ సాస్ని నూడిల్స్లోని మంచిగా కలుపుకొని టేస్ట్ చేద్దాం. ఎప్పుడు కాలీఫ్లవర్లు వైట్ తిన్నాం తప్ప గ్రీన్ తిన్నావు గురు? రోజు రోజు తినలేము ఇలాంటివి, ఎందుకంటే రేట్ అలా ఉంటుంది. బ్రోకలీ రేట్ ఎంత అనుకుంటున్నావు?
ఎంత కేజీ?
ఆన్లైన్లో చూస్తే తెలుస్తుంది, నాకేం తెలుసు. రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్రోకలీ కాకుండా కాలీఫ్లవర్ తింటాం మనం. దీన్ని అలాగా ప్యాన్ మీద ఫ్రై చేశారు గురు, అవుటర్ లేయరు.
పైన సపరేట్గా ఉంది గురు. ఆ క్రంచి వాటితో తింటే బాగుంది కదా, బాగుంటుంది.
చికెన్ కూడా బాగుంది, నైస్. సో గైస్ మనమైతే ఇప్పుడు కొద్దిగా కొత్తగా ర్యాబిట్ తినబోతున్నాం.
రాబిట్ అనకరా బాబు, ఇది లాస్ట్ టైం
గురు ర్యాబిట్ తింటావా? బాబు బాబు ఇప్పటికే ఆగండి ఆగండి ఆగండి, కామెంట్లోకి వెళ్ళి సప్పుడు వేసేసుకుంటారు బ్రో ర్యాబిట్ తినడం ఏంటి బ్రో. నేను చూపిస్తాను ఆగండి, ఎందుకు కంగారు పడుతున్నారు. ఇప్పుడే మన టేబుల్ మీదకి డెజర్ట్స్ అయితే వచ్చాయి. ఇదిగో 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 బుజ్జి ర్యాబిట్లు రెండు భలే ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి కదా. అట్లా ఆహారం క్యారెట్ కూడా ముందునుంది, కిందది మట్టి.
మట్టె
ఇది మట్టికి రిసెంబుల్ చేశారు గురు. ఇది మట్టి, క్యారెట్, ఇక్కడ ర్యాబిట్ వచ్చి అది తింటున్నట్టు.
రాబిట్స్
సో మేము తింటుంది ఈ ర్యాబిట్ గైస్, కంగారు పడకండి. మళ్ళీ పాన్ ఏషియన్ అంటే ఆ ర్యాబిట్లు అవన్నీ తినేస్తున్నాం అనుకుంటారు. ఈ ప్లేసుల్లోని మనం ట్రై చేయంలేండి మ్యాక్సిమం, ఓకేనా.
పిరమిడ్ ఫారెస్ట్
సో ఇందులో మనకి ఇది ఒకసారి పిరమిడ్ లాగా ఒకటి ఉంది చాక్లెట్ది, అండ్ ఇది ర్యాబిట్ది, అండ్ ఇది ఏవో కొమ్మల్లా ఉన్నాయి, చెట్టు కొమ్మల్లాగా. The first one
The first one is the rabbit panna cotta.
rabbit panna cotta, the second one
Yes. Chocolate forest floor.
chocolate forest float, this one
Float. Sticky date and walnut pudding.
sticky date and walnut pudding, okay.
Yes.
And this one
That is sea salt olive oil mousse.
sea salt olive oil mousse, okay.
Olive oil. Yes.
And ఇందులో మనకి మేపుల్ సిరప్ ఉందంట. సో స్వీట్నెస్ తగ్గ దీని మీద ఉంపుకోమంటున్నాడు మనల్ని. ఫారెస్ట్ లాగే ఉంది నిజంగానే. ఇది
ఇది చాక్లెట్, ఇది
డెజర్టే, నిజం రాబిట్ కాదు అది, బొక్క.
అదే నిజం రాబిట్టే, కదులుతుంది.
కదిలితే కదులుతుంది అది ఏదైనా సరే. డెజర్ట్స్ బాగానే ఉంటాయి. ఆగదు, నేను నాలో ఉన్న సైకోని లేపుతాను ఇప్పుడు, ఆగండి. మనలో ఉన్న సైకోని బయటికి తెద్దాం. అదే ఎలాగిచ్చాను, మొత్తం ర్యాబిట్ తలకాయ లేపేశాను. అది మనం ఇప్పుడు ర్యాబిట్ హెడ్ తినబోతున్నాం. ర్యాబిట్ హెడ్ ట్రై చేద్దాం. బాగుంది, చల్లగా స్మూత్గా, అమేజింగ్.
అది తినలేదు, తిన్నా, అది తినలేదు.
అండ్ క్యారెట్
పెట్టు, నేను తింటాను.
క్యారెట్ అంత బాగాలే. సో ఇది వచ్చేసరికి ఫారెస్ట్.
పెట్టాను.
Let's try this. చాలా బాగుంది. ఐస్ క్రీమ్ అండ్ ఆ లోపల ఇచ్చిన మూస్ కేక్ తోని బాగుంది. ఇదేదో రాక్ సాల్ట్ది ఒకటి మనకు డిజర్ట్ చెప్పాడు కదా, ఇదైతే ఇలా క్రీమీగా ఉంది. అబ్బా, ఇక్కడ మనకి దానింపుల గింజలు కూడా వేసాడు. లైట్గా సాల్టీగా, అంటే అక్కడక్కడ సాల్ట్ తగులుతూ స్వీట్, ఈ చాక్లెట్ అన్నీ మిక్స్ అయ్యి చాలా బాగుంది. ఇది డెజర్ట్లో హైలైట్ ఉంటాయి గురు ప్యాన్ ఏషియన్ దాంట్లో. అంటే కొన్ని కొన్ని మరీ ఓవర్ హైప్ ఉంటాయి కానీ కొన్ని కొన్ని చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఉంది పైన, ఇది వాల్నట్ పుడింగ్ ఏదో చెప్పాడు, నేను మొత్తం ట్రై చేద్దాం ఒకసారి. ఇదైతే ఓకే, అంతేం లేదు టేస్ట్. ఆ మూడు డెజర్ట్లు ఉన్నంత టేస్ట్ ఇది లేదు. సో గైస్ ఇప్పుడే డిన్నర్ అయిపోయింది. ప్రైజ్లు మిగతా మాటలన్నీ మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. సో గైస్ డిన్నర్ అయిపోయింది, బయటికి అయితే వచ్చేసాను. Pan Asian food అంటే మనకి నార్మల్ గా దొరికే ఫుడ్ కంటే రేట్లు గట్టిగా వాసిపోతాయి, అది తెలిసిందే అందరికి. ఒక స్టార్ ప్రాపర్టీలోని Pan Asian Food తలకా ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను ఆల్రెడీ ప్రైజెస్ నోట్ చేసుకున్నాను. మేము ట్రై చేసిన ఐటమ్స్ అండ్ మీకు ఈ వీడియోలో ఏమేమి ఐటమ్స్ అయితే చూపించానో ఆ ప్రైజెస్ అన్ని మీకు చెప్తాను. అండ్ టోటల్ ఎంత అయింది ఏంటి అనేది మీరు కింద కామెంట్స్ లోనే డెఫినెట్ గా చెప్పండి. నేను జస్ట్ ఒక్కొక్క ఐటమ్ తలకా ప్రైజెస్ చెప్పేస్తాను. సో టోటల్ బిల్ ఎంత అయ్యి ఉంటుందో అంటే మొత్తం ఒకసారి క్యాల్కులేట్ చేసి మీరు కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. మనం ఇలాంటి చోట ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీలు ఇవ్వము, లేకపోతే డిన్నర్లు అరేంజ్ చేయమనుకోండి. ఎవరైనా అరేంజ్ చేస్తే మనం వచ్చి కొద్దిగా పార్టిసిపేట్ చేస్తాం అనమాట తినడంలో. మేము ట్రై చేసిన వాటిల్లో స్టార్టింగ్ హునాన్ చికెన్ అనే ఐటమ్ ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్. తర్వాత మనకి ఒక సీ ఫుడ్ ఫోటోమాకి అని ఇచ్చారు కదా సూషి, సో అది వచ్చేసరికి 935 రూపీస్, మా 1000 రూపాయలు. Stir fried water chestnut BBQ sauce అది వచ్చేసరికి 550 రూపీస్. ఒకటి మనకి ఆకుకూరది ఒక క్రిస్టల్ డంప్లింగ్ ఇచ్చారు కదా, దాని ప్రైస్ వచ్చేసరికి 440 rupees. Pan fried noodles with chicken ఒకటి ఇచ్చారు కదా, అది వచ్చేసరికి 960 రూపీస్. ఇది కూడా 1000 రూపాయలే. మనకి 4 రకాల డెజర్ట్స్ వచ్చాయి కదా, డెజర్ట్స్ లోనైతే ర్యాబిట్ పెనాకోటా, అదే ర్యాబిట్ the ఒకటి మనకి డెజర్ట్ ఇచ్చారు కదా, అది వచ్చేసరికి 495 rupees. Sea salt olive oil mousse వచ్చేసరికి 660 rupees. Chocolate forest floor అని ఒకటి ఇచ్చారు కదా, అది వచ్చేసరికి 495 rupees. Sticky date and walnut pudding వచ్చేసరికి 470 రూపీస్. ఇవి వచ్చేసరికి ఐటమ్స్ అండ్ వాటి ప్రైజెస్. అబ్బా చూసారా ఎలా ఉన్నాయి ప్రైజెస్, మామూలుగా ఉండవు. సో కొద్దిగా బలిసిన ఉన్నోళ్ళే ఇవి రెగ్యులర్ గా అఫోర్డ్ చేయగలరు, మన లాంటి వాళ్ళకి అంత సీన్ లేదనుకోండి. సో ఐటమ్ నేమ్స్ అండ్ వాటి ప్రైసెస్ అయితే నేను చెప్పేశాను కదా, డెఫినెట్ గా ఒకసారి టోటల్ చేసి కింద కామెంట్స్ లో చెప్పండి. అంటే నేను కూడా లెక్కేయలేదు, మీ కామెంట్ చూసాక నాతో పాటు చాలా మంది షాక్ అవుతారు, అది వేరే విషయం. సో అదనమాట సంగతి. మీరు ఎప్పుడైనా ఇలాంటి Pan Asian Food ట్రై చేస్తుంటే దీని మీద మీ ఒపీనియన్ ఏంటి, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. ఫుడ్ అయితే మాకు నచ్చింది పర్లేదు, బట్ ప్రైజెస్ చూసారు కదా ఎలా ఉన్నాయో, అదనమాట సంగతి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.